అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారికి సెప్టెంబర్ నాలుగో తేదీ నుండి ఏడవ తేదీ వరకు వీరి పూర్తి జాతకం వివరంగా తెలుసుకుందాం. మీ రాశికి అధిపతి సూర్యుడు, అందుకే మీరు ఎల్లప్పుడూ వెలుగులా ప్రకాశిస్తారు. సెప్టెంబర్ నాలుగు నుండి ఏడవ తేదీ వరకు ఈ నాలుగు రోజులు మీ జీవితంలో కొత్త మార్పులను తీసుకురానున్నాయి. ఈ రోజులు మీకు ఎలాంటి ఫలితాలు ఇస్తాయో, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మీ అదృష్టపు రంగులు, సంఖ్యలు మరియు కొన్ని ముఖ్యమైన జ్యోతిష్య సూచనలను తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా సింహరాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు మీరు ధైర్యం, ఆత్మవిశ్వాసం, కరుణ, దాతృత్వం వంటి మంచి లక్షణాలను కలిగి ఉంటారు. సింహరాశి వారు మీలో నాయకత్వ లక్షణాలు మీలో సహజంగా ఉంటాయి. మీరు ఎప్పుడూ ముందుండాలని, అందరినీ నడిపించాలని మీరు అనుకుంటారు. కానీ కొన్నిసార్లు మీ గర్వం, ఆవేశం సమస్యలు తీసుకురావచ్చు. మీ దయ, ఇతరులకు సహాయం చేసే స్వభావం మిమ్మల్ని మరింత ప్రత్యేకంగా నిలబెడుతుంది. సెప్టెంబర్ నాలుగు సింహరాశి వారికి ఈరోజు గురుగ్రహం ప్రభావం అధికంగా ఉంటుంది. ఇది జ్ఞానానికి, శ్రేయస్సుకు చిహ్నం. సింహరాశి వారు మీరు పనిలో చూపించే అంకితభావం, కృషికి తగిన గుర్తింపు మీకు ఈరోజు లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయమని చెప్పుకోవచ్చు. ఒక లాభదాయకమైన కొత్త ప్రాజెక్టు మొదలయ్యే అవకాశం మీకు ఈరోజు ఎక్కువగా ఉంది. ఆర్థికంగా ఈరోజు సింహరాశి వారికి అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి సింహరాశి వారు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలకు లేదా కొత్త వస్తువులు కొనుగోలుకు డబ్బు ఖర్చు చేస్తారు. పెట్టుబడుల విషయంలో పెద్దల సలహా తీసుకోవడం చాలా అవసరం. సింహరాశి వారు మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు కోపాన్ని నియంత్రించుకోవాలి. మీ మాటలు అపార్థాలకు దారితీయవచ్చు. మీ సంబంధాల్లో నిజాయితీ, ఓర్పు చూపడం ఈరోజు చాలా అవసరం. కుటుంబంలో పెద్దలు, ముఖ్యంగా తండ్రి లేదా తండ్రి స్థానంలో ఉన్నవారి సలహాలు మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగపడతాయి. వారి మాటలను గౌరవించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఆరోగ్యం విషయానికి వస్తే సింహరాశి వారికి ఈరోజు పని ఒత్తిడి వల్ల శారీరక, మానసిక అలసట ఈరోజు మీకు ఎక్కువగా ఉంటుంది. యోగా, ధ్యానం చేయడం వల్ల ఒత్తిడిని తగ్గిస్తుంది. సింహరాశి వారు మీ అదృష్టపు రంగు ఈరోజు పసుపు, అదృష్టపు సంఖ్య ఒకటి. సింహరాశి వారు మీరు ఈరోజు ఉదయాన్నే సూర్యుడికి నీరు అర్పించండి. ఇది మీ శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సెప్టెంబర్ ఐదు సింహరాశి వారికి ఈరోజు శుక్రగ్రహం ప్రభావంతో ప్రేమ, అందం, సౌందర్యం వంటి అంశాలు ముఖ్యం.
వ్యాపారస్తులకు ఈరోజు మీ సృజనాత్మకత పతాక స్థాయికి చేరుకుంటుంది. కళారంగంలో ఉన్నవారికి లేదా కొత్త ప్రాజెక్టులను ప్రారంభించుకోవాలనుకునే వారికి ఇది మంచి రోజని చెప్పుకోవచ్చు. మీ ఆలోచనలు విజయం సాధిస్తాయి. ఆర్థికంగా ఈరోజు ఊహించని ధనలాభాలు ఉంటాయి. కానీ డబ్బు ఖర్చుపై నియంత్రణ ఉండాలి. విశాలవంతమైన వస్తువుల కోసం ఎక్కువ ఖర్చు చేసే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం చాలా మంచిది. ప్రేమికులకు ఇది ఒక రొమాంటిక్ రోజు అని చెప్పుకోవచ్చు. మీ సంబంధం మరింత బలపడుతుంది. వివాహితులు తమ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఇది ఒకరిని ఒకరు మరింత అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. బంధువులతో, స్నేహితులతో కలిసి గడపడానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆరోగ్యం విషయానికి వస్తే సింహరాశి వారికి కంటికి సంబంధించిన చిన్నపాటి సమస్యలు రావచ్చు. స్క్రీన్ టైం, మొబైల్, కంప్యూటర్ తగ్గించి కంటికి విశ్రాంతి ఇవ్వటం చాలా మంచిది. సింహరాశి వారికి ఈరోజు మీ అదృష్టపు రంగు గులాబీ రంగు. అదృష్టపు సంఖ్య ఆరు. సింహరాశి వారు మీరు ఈరోజు అమ్మవారికి పసుపు నైవేద్యం సమర్పించండి. ఇది అదృష్టాన్ని, శ్రేయస్సును తెస్తుంది. సెప్టెంబర్ ఆరు ఈరోజు శనివారం. శని ప్రభావం కారణంగా ఈరోజు మీకు కష్టపడాల్సిన అవసరం ఎక్కువగా ఉంది సింహరాశి వారికి. కానీ దానికి తగ్గ ఫలితం మీకు లభిస్తుంది. వ్యాపారస్తులకు మీ ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. వ్యాపారంలో ముఖ్యంగా రియల్ ఎస్టేట్ లేదా నిర్మాణ రంగంలో ఉన్నవారికి ఊహించని లాభాలు ఈరోజు మీకు వస్తాయి. మీరు ఎంత కష్టపడితే అంత ఎక్కువ ఫలితం ఉంటుంది. ఆర్థికంగా సింహరాశి వారికి మీ ఆర్థిక పరిస్థితి ఈరోజు మీకు మెరుగుపడుతుంది. అప్పుల నుండి మీరు బయటపడతారు. దీర్ఘకాలిక పెట్టుబడులకు ప్రణాళికలు వేసుకోవచ్చు. ప్రేమ వివాహం గతంలో ఉన్న అపార్థాలు, తగాదాలు ఈరోజు పరిష్కారం అవుతాయి. మీ సంబంధాలు మరింత బలపడి ఒకరిపై ఒకరికి నమ్మకం ఈరోజు మీకు పెరుగుతుంది. కుటుంబంలోని పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. వారి సలహా మీకు ఒక పెద్ద సమస్య నుండి బయటపడటానికి సహాయపడుతుంది. సింహరాశి వారికి ఆరోగ్యం విషయానికి వస్తే జీర్ణ సమస్యలు ఈరోజు మీకు రావచ్చు. బయట ఆహారం తినడం తగ్గించుకోండి. తేలికైన ఇంట్లో వండిన ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సింహరాశి వారికి ఈరోజు అదృష్టపు రంగు నీలం. అదృష్టపు సంఖ్య ఎనిమిది. సింహరాశి వారు ఈరోజు మీరు శనీశ్వరుడికి నువ్వుల నూనె దీపం వెలిగించడం వల్ల కష్టాలు తొలగిపోతాయి. సెప్టెంబర్ ఏడు సింహరాశి వారికి ఈరోజు సూర్యుడి ప్రభావం అధికం. ఇది విశ్రాంతికి, ఆత్మ పరిశీలనకు అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు ఇది పని నుండి విరామం తీసుకునే రోజు. కానీ మీ భవిష్యత్తు ప్రణాళికలు, వ్యూహాలు బలంగా సిద్ధం అవుతాయి. ఇది మీ కెరీర్కి చాలా ఉపయోగపడుతుంది. ఆర్థికంగా ఈరోజు సింహరాశి వారికి కొత్త పెట్టుబడులకు, ముఖ్యంగా స్టాక్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఆర్థిక విషయాల్లో పెద్దల సలహా తీసుకోవడం వల్ల మంచి లాభాలు పొందుతారు సింహరాశి వారు. సింహరాశి వారు జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. సింగిల్గా ఉన్న వారికి కొత్త స్నేహితులు పరిచయం కావచ్చు. అది ప్రేమగా మారే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. ఇంట్లో సంతోషకరమైన ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే సింహరాశి వారికి ఈరోజు మీరు శారీరక, మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, ప్రార్థనపై దృష్టి పెట్టాలి. ఇది మీ శక్తిని పెంచుతుంది. సింహరాశి వారికి ఈరోజు మీ అదృష్టపు రంగు ఎరుపు, అదృష్టపు సంఖ్య తొమ్మిది. సింహరాశి వారు మీరు ఈరోజు సూర్యుడికి ఎరుపు రంగు పువ్వులు సమర్పించండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని, నాయకత్వ లక్షణాలను పెంచుతాయి. సింహరాశి వారు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకుందాం. సెప్టెంబర్ నాలుగు నుండి ఏడవ తేదీ వరకు ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి. ముఖ్యంగా ఆర్థిక, వ్యక్తిగత విషయాల్లో ఓర్పు అవసరం. ఆరోగ్యం విషయానికి వస్తే ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కూడా నిర్లక్ష్యం చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నాలుగు రోజులు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. మీ భవిష్యత్తు కోసం పొదుపు చేయడంపై దృష్టి పెట్టండి. పెద్దల మాట వినండి. జీవితంలో అనుభవం ఉన్న పెద్దల మాటలను గౌరవించి వారి సలహాలను పాటించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మిత్రులలో ఎవరి మాట వినాలో జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహ వలయాల్లో ప్రతి ఒక్కరూ మీకు మంచి చెప్పకపోవచ్చు. మంచిని కోరే వారి సలహాలను మాత్రమే తీసుకోవాలి. సింహరాశి వారు మీరు ధైర్యం, ఆత్మవిశ్వాసం, కరుణ, దాతృత్వం వంటి మంచి లక్షణాలను కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలు మీలో సహజంగా ఉంటాయి. మీరు ఎప్పుడూ ముందుండాలని, అందరినీ నడిపించాలని అనుకుంటారు. కానీ కొన్నిసార్లు మీ గర్వం, ఆవేశం సమస్యలు తీసుకురావచ్చు. మీ దయ, ఇతరులకు సహాయం చేసే స్వభావం మిమ్మల్ని మరింత ప్రత్యేకంగా నిలబడుతుంది. సింహరాశి వారికి సెప్టెంబర్ నాలుగు నుండి ఏడవ తారీఖు వరకు ఈ నాలుగు రోజులు మీకు కొత్త శక్తిని, అవకాశాలను ఇస్తాయి. కానీ ఈ జాగ్రత్తలను పాటిస్తే మీ జీవితం మరింత ప్రకాశవంతంగా మారుతుంది. సింహరాశి వారు మీకు ఈ జాతక ఫలితాలు నచ్చాయని ఆశిస్తున్నాను. ఈ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో రాయడం మర్చిపోవద్దు. మరిన్ని ఆసక్తికరమైన జాతక ఫలితాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జాతకాలు మీకు ముందుగా కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ జీవితం ధనంతో, ఆరోగ్యంతో, సంతోషంతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.